మొన్న నేను ఉండి నియోజకవర్గంలో నామినేషన్ తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఫైల్ చేసిన అనంతరం నిన్న మధ్యాహ్నం బయలుదేరి స్వామివారి దర్శనానికి, స్వామివారి ఆశీర్వచనం తీసుకోవటం కోసం ఇక్కడికి వచ్చి ఈరోజు ఉదయం అర్చన సేవలో గత పాలక మండలి గతంలో పాలక మండలి సభ్యులు రమణ గారితో కలిసి దర్శనం చేసుకోవటం అయింది. అత్య అత్యద్భుతంగా దర్శనం అయింది. చంద్రబాబు నాయుడు గారు జూన్ మొదటి వారంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, ప్రజల కష్టాల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అంటే సంఘటన జరిగితే నిజంగా మంచి పరిణామం కాదు, అది ఒక అభూత కల్పన. సో కాబట్టి దాని గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు నవ్వుకుంటున్నారు. Thank you.